Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు బెంగాల్ రసగుల్లా చేసి చూపిస్తానండి. It's very easy and simple కూడా, చాలా బాగుంటుంది. చూసారు ఎంత బాగుందో అండి, ఎమ్మీగా. అవి ఇలా మనం పాకంలో వేసిన తర్వాత చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీని ప్రిపరేషన్ వీడియోలో చూసేద్దాం. చూసారా, మనం పన్నీర్ తీసుకోవాలండి. లేదు అని అంటే మీరు మిల్క్లో లెమన్ కానీ వెనిగర్ కానీ వేస్తే పన్నీర్ ఇరుగుతుంది కదండి. పాలు విరిగినాయి వడగట్టేసేసుకొని ఇలా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వడగట్టినప్పుడు కొంచెం వెయిట్ పెడితే ఏంటంటే దానిలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని ఇలా స్మాష్ చేసేసుకొని ఇది చేత్తోటే అలా రుద్దాలండి. బాగా స్మూత్గా అవ్వాలి. మీరు అరచేతికి పాము ఉంటుంది కదా, దాంతో గట్టిగా అలా ఆ ప్లేస్ నుంచి మనము గట్టిగా రుద్దితే ఏమవుతుందంటే స్మూత్నెస్ వచ్చేస్తుంది. అంటే ఆ ఉండలు లేకుండా అలా స్మూత్గా పిండిలాగా మన గులాబ్ జామ్ పిండిలాగా అవుతుందండి. అలానే కొంచెం టైం పడుతుంది, ఇబ్బంది ఏం లేదు. అలా రుద్దితేనే చక్కగా మనకి రసగుల్లా అనేది చాలా స్పాంజ్ లాగా వస్తుందండి. చూసారా, చక్కగా మెత్తగా అయిపోయింది కదా. మళ్ళీ ఒకసారి చేసేసుకొని ఒక బాల్ లాగా చేసేసుకుందాం. మన గులాబ్ జామ్ పిండి కంటే కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. మనం ఇలా ఏంటంటే ప్రెస్ చేయకపోతే ఆ బబుల్స్ వచ్చి ఏమంటారు స్పాంజ్నెస్ రాదండి, అంటే మెత్తగా రాదు. సో కాబట్టి కొంచెం టైం పట్టి ఇలా మొత్తం ఒక 5-10 మినిట్స్ స్మాష్ చేసేసి చక్కగా మెత్తగా పిండిలాగా చేసేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారా చక్కగా ఎంత బాగుందో అండి. గులాబ్ జామ్ కన్నా కూడా స్మూత్గా ఉంటుంది. మన చపాతీ పిండిలాగే మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేసుకుందాం. చూసారా ఎంత బాగుందో అండి, స్మూత్గా, మన చేతికి కూడా అంటట్లేదు. ఇప్పుడు దానిలో ఆల్రెడీ బటర్ ఉంటుంది కాబట్టి మనకు తెలిసిపోతుందండి, ఆ చేతికి కూడా ఏమంటుంది. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దానిలో మనము కొంచెం వాటర్ తీసేసుకొని పాకానికండి ఇది నేనైతే ఒక కప్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు పన్నీర్ ఉంటుందండి. పన్నీర్ క్వాంటిటీ ఎంత ఉంటే అంత షుగర్ తీసుకుంటే కనుక సరిపోతుంది మనకి. వాటర్ వేసేసుకొని ఇప్పుడు దీనిలో మనము పంచదార వేసేసుకుందాం. చూసారా, ఆ కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అని అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. ఈ పాకం కూడా మనకి గులాబ్ జామ్ పాకం లాగా వస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. మనం అంటే చేత్తో స్టిక్ అయితే చాలండి, తీగ పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. ఇది కరిగే వరకు వెయిట్ చేద్దాం. చూసారా మొత్తం కరిగిపోతుంది కదా, షుగర్ సిరప్ రెడీ అవుతుంది. ఇదంతా షుగర్ అంతా కరిగిపోయి కొంచెం తిగ్గా అయిపోతే సరిపోతుందండి. దానిలో బబుల్స్ వచ్చే వరకు మరిగితే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. ఇలా కొంచెం తిప్పుతూ ఉంటే ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. చూసారా చక్కగా కరిగిపోతుంది కదా. షుగర్ పాకం చెప్పాను కదండి, మరీ ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు కాబట్టి మనకి తక్కువ టైంలోనే అయిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోండి, లో ఫ్లేమ్లో అవసరం లేదు ఈ పాకం పెట్టుకునేటప్పుడు మాత్రం మనం. చూసారా మన పాకం కూడా రెడీ అయిపోతుంది కదా.
ఇలా రెడీ అయ్యే వరకు మనం దగ్గరుండి కొంచెం తిప్పుతూ ఉంటే త్వరగా కరిగిపోతుందండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎస్, ఇప్పుడు మన పాకం చూసారా రెడీ అయిపోయింది కదా. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అంటే మనం టచ్ చేసి చూస్తే తెలుస్తుందండి ఆ థిక్నెస్ అనేది. మనకి ఫింగర్స్కి కొంచెం అంటే స్టిక్కీగా అంటుకుంటే కనుక మన పాకం రెడీ అయిపోయినట్టే. అలా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మనము పక్కన పెట్టేసేసుకుందాం. ఈ పాకం పక్కన పెట్టి మనం ఆల్రెడీ రసగుల్లాకి పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని బాల్స్ లాగా చేసేసుకుందాం. పాకం పక్కన పెట్టేసేసుకుంటే కొంచెం సేపు చల్లారుతుంది అన్నట్టు. ఇప్పుడు మనం దాంట్లో కొంచెం చిటికెడు ఇలాచీ వేసేసాను. దీనిలో ఏంటంటే పాకం చిక్కబడకుండా ఉండాలంటే కొంచెం లెమన్, హాఫ్ టేబుల్ స్పూన్ కాదండి, ఒక 10 డ్రాప్స్ లెమన్ వేసుకుంటే కనుక సరిపోతుంది ఆ పాకానికి, ఆ క్వాంటిటీకి. ఇదేంటంటే తిక్కుగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం బాల్స్ చేసేసుకుందాం. చూసారు ఎంత స్మూత్గా ఉందండి. చేతి కొంచెము నెయ్యి రాసేసేసుకొని బాల్స్ చేసేసుకున్నామంటే మన గులాబ్ జామ్ బాల్ లాగా చక్కగా వస్తాయండి. ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా ఉంటాయి. ఈ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. మనం బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ అవుతుంది, కానీ మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఒక 100 రూపీస్లోనే మనకి రసగుల్లాలు రెడీ అయిపోతాయండి. మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. సైజ్ అనేది your wish అండి, మీ ఇష్టం. నేనైతే ఆ సైజ్ చేసేసుకుంటున్నాను. మనం ఇంట్లో తినడానికే కాబట్టి కొంచెం బిగ్ సైజ్ అయినా it's okay అండి, నో ప్రాబ్లం. మనం ఏం సేల్ చేసేది కాదు కాబట్టి మనకి ఇష్టమైన సైజులో చేసేసుకోవచ్చు. పిండి మొత్తం కూడా ఇలానే బాల్స్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఆల్రెడీ మన పాకం రెడీ అయింది కాబట్టి ఈజీగానే అయిపోతుందండి త్వరగానే. పిండి మనం ఎంత స్మూత్గా మిక్స్ చేస్తే ఈ బాల్స్ కూడా అంత స్మూత్గా వస్తాయండి. దీనిలో ఉన్న టిప్ అదే. చూసారు ఎంత బాగున్నాయో, చక్కగా వచ్చేసాయి కదా. ఇప్పుడు మనము పాకం ఆల్రెడీ పెట్టేసుకుని ఉన్నాం కదండి. ఇప్పుడు ఒక్కసారి స్టవ్ వెలిగించేసేసుకొని ఈ పాకంలో మనం చేసినటువంటి రసగుల్లాలన్నీ కూడా వేసేసుకుందాం. వేసుకొని ఒక 5-6 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలండి. చక్కగా వాటిలో ఒక్కొక్కటి అలా నెమ్మదిగా వేసుకోవాలి. వేసి అవన్నీ చక్కగా బాయిల్ అయిన తర్వాత మనం తీసి కూల్ వాటర్లో వేసుకోవాలి. ఆ ప్రొసీజర్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇలా 1 by 1 స్లోగా వేసుకుంటే ఒకదానికొకటి టచ్ అవ్వకుండా చక్కగా బాయిల్ అవుతాయి. మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో మనము గరిటె పెట్టి తిప్పాల్సిన అవసరం లేదండి. తిప్పకుండా ఇలా వేసేసి వదిలేస్తే ఒక 5 మినిట్స్ చక్కగా బాయిల్ అవుతాయి. చూసారా, అన్నీ అలా వేసేసుకోవాలి.
ఈ రసగుల్లా చేసేటప్పుడు కొంచెం మనం వెడల్పాటి బాండి పెట్టుకుంటే, బాండి కానీ గిన్నె కానీ వెడల్పుది పెట్టుకుంటే ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ పడుతుందండి. చిన్నది పెట్టుకుంటే ఏంటంటే ఒకదాని మీద ఒకటి పడతాయి. కాబట్టి ఎప్పుడైనా మనము ఇలాంటివి చేసుకునేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్నది పెట్టుకోవాలి. చూసారా, మనం అన్నీ వేసినా కూడా ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉన్నాయండి. అలా చూసుకుంటే కనుక సరిపోతుంది. ఇప్పుడు చక్కగా అవన్నీ కూడా బాయిల్ అయిపోయే వరకు వెయిట్ చేద్దాం. ఒక 5 మినిట్స్ అయితే పడుతుందండి. అప్పుడు ఏమవుతుందంటే కొంచెం గట్టిగా అవుతాయండి. అంటే కొంచెం కుక్ అవ్వాలి కదా పాకంలో, ఆ సిరప్ అంతా దానికి అబ్జర్వ్ చేసుకోవడానికి. చూసారా, ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు నేను దీనిలో కొంచెము అంటే పావు టేబుల్ స్పూన్ మైదా కానీ వీట్ ఫ్లోర్ కానీ తీసుకోండి. దీనిలో కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసి ఈ జామున్లో వేసుకోవాలండి. సారీ, జామున్ కాదు, రసగుల్లాలో వేసుకోవాలి. చూసారా, ఇలా పల్చగా కలిపేసేసుకొని దీనిలో వేసేసుకుందాం.
ఇలా వేయటం వల్ల ఏంటంటే ఈ రసగుల్లా అనేది విడిపోకుండా ఉంటుందండి, చిట్లకుండా ఉంటాయి. చూసారా, చక్కగా పాకంలో బాయిల్ అవుతున్నాయి కదా.
కొంచెం గట్టిపడిన తర్వాత మనము చెప్పాను కదండి, కూల్ వాటరు ఐస్ క్యూబ్స్ వేసిన వాటర్లో వేసుకుంటే ఏంటంటే మంచి స్పాంజీగా మెత్తగా వస్తాయండి. దానికోసం ఆ టిప్ అన్నట్టు, లేదు అన్నా కూడా బాగుంటాయి. ఇప్పుడు చూసారా, ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని కూల్గా ఉన్న వాటర్లోనే వేసుకోవాలి మనం. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి తీసేసి వాటర్లో వేసేసుకుందాం. ఇలా 1 by 1 తీసేసి కూల్ వాటర్లో వేసుకోవటం వల్ల సాఫ్ట్గా అవుతాయండి. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ దీనిలో ఉంచేసిన వాటర్లో మళ్ళీ పాకంలో వేసేసుకోవాలి. అప్పుడు మన పర్ఫెక్ట్ బెంగాల్ రసగుల్లా రెడీ అవుతుందండి. చూసారా, 2 మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు తీసేసి మనము అన్నీ తీసేసి వేసుకున్నాం కదా బౌల్లో. చూసారా, అలా వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసేయాలి ఆ కూల్ వాటర్లోనే. అప్పుడు ఏంటంటే స్మూత్గా స్పాంజ్ లాగా అవుతుందండి. చూస్తారా, మన షుగర్ సిరప్ పాకం అలా ఉంది కదా. ఇప్పుడు దాని నుంచి ఒక 2 మినిట్స్ అయిపోయిన తర్వాత తీసేసి మళ్ళీ పాకంలో వేసేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే చెప్పాను కదా, మన బెంగాల్ రసగుల్లా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. సార్ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. యాజ్ it ఈజ్గా బయట ఎలా కొంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. నేను సైజెస్ అనేది కొంచెం డిఫరెంట్, కొన్ని చిన్నవి పెద్దవి చేశాను, కానీ సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. మనం ఇంట్లో చేసుకుంటే కనుక మంచి హైజీనిక్ హెల్తీగా ఉంటుంది కదండి. పిల్లలకి ఎప్పుడు కావాలన్నప్పుడు ఇలా చేసి పెట్టేసేయచ్చు. అదే బయట మనం కొనుక్కునేవైతే ప్రిజర్వేటివ్స్ కలుపుతారు కాబట్టి అంత మంచిది కాదు. ఈజీగా మీరు పిల్లలకి చేసి పెట్టారంటే వాళ్ళు ఫిదా అయిపోతారండి. ఇలా చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అదే 10 డేస్ పర్ఫెక్ట్గా ఉంటుంది. దానిలో డోకా ఏమీ లేదు. పాకం కూడా చక్కగా ఉంటుంది. పాకం అంతా స్క్వీజ్ అవి అబ్జర్వ్ చేసేసుకుంటే సూపర్ అమ్మీగా ఉంటాయి.
చూసారా, ఇప్పుడు మన పాకము మొత్తం పీల్చేసుకుని కొంచెం ఉబ్బినట్టుగా కూడా అయినాయి చూసారా. ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం. వీటి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని. ఇప్పుడు తినేద్దాం. చూసారా, మన బెంగాల్ రసగుల్లా పర్ఫెక్ట్గా రెడీ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel.